అందరికీ నమస్తే అండి మనం గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీని ఎవరు క్వశ్చన్ చేసినా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరు మాట్లాడినా అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా విధానాల గురించి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా ఈ పేటిఎం బ్యాచ్ అంతా కూడా బూతులు దాడే ఇంకా మా అందుకుంటారు కా మామూలుగా తిట్టరు బూతులు అయితే నిన్న ఏబిఎన్ వెంకట వెంకటకృష్ణ గారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన వీడియోని ఆయన ట్విట్టర్ ఖాతాలో ఆయన పోస్ట్ చేశాడు వెంకటకృష్ణ గారు అది చేసింది అది ఒకటే దానికి ఈ డాక్టర్ ప్రదీప్ రెడ్డి అని చెప్పిన కదా చింతా ప్రదీప్ రెడ్డి ఆడాడు ఆడొక వ్యంగ్యంగా వెటకారంగా ఆయన బూతులు తిడుతూ ఆయన ఒక ట్వీటు దానికి కౌంటర్గా మళ్ళీ వెంకటకృష్ణ గారు ఒక ట్వీటు దానికి కౌంటర్గా మళ్ళీ ఈ ప్రదీప్ చంతా ఒకటి ఈసారి ఇంక లాభం లేదని చెప్పేసి అని ఈ ప్రదీప్ చంతా గారు గొక్కెట్టి ఏడ్చేసి ఆ పంచ్ ప్రభాకర్ గారు ఉన్నాడు కదా చెప్పినట్టున్నాడు ఆడు ఆడొచ్చేసాడు వీడియో రూపంలో ఆడొక వీడియో మాట్లాడేసాడు ఇంక వెంకటకృష్ణ గారిని బూతులే వీళ్ళు సైకోజ వీళ్ళ సైకోయిజం అన్నమాట అధికారంలో ఉన్నంతసేపు ఎవరు ప్రశ్నించినా ఎవరు క్వశ్చన్ చేసినా బూతులు తిట్టేయాలి ఇప్పుడు అధికారం అధికార కోల్పోతున్నామనే ఫ్రస్టేషన్ అనమాట సింపుల్గా జగన్మోహన్ రెడ్డి వీడియో షేర్ చేసి ఆయన పోస్ట్ చేసి ఏం కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పినా ఏదో ఒకటే పెట్టాలంతే వ్యంగ్యంగా లేదు ఎక్కడ విమర్శించలే దానికి ఒకసారి వెంకటకృష్ణ గారి గురించి ఈ పంచప్రభాకర్ గారు ఏం మాట్లాడుతున్నాడు విన్విత్తంతో మాకు మాఖమేమోసి ఎక్కేసిన చెగ్గల్లా ఉంటుంది ఎంతసేపు ఆరు నూరే ఈ నూరే అదికో హెత్తాను ఇదికో ఎత్తాను కాయలు ఎగరే హెత్తాను ఆ పేడి మూత ఆడేసుకుని మన ఇంటికాడ మనం వెళ్ళాం గట్టిగా మాట్లాడితే మన ఇంటికాడ మనం వెళ్ళలేము అందరిని ఎగరేసాడు అందరి కాయలు కో హెత్తాను అంటాడు అది అంటాడు ఇదంటాడు ఈడో పేడి మూతి చెక్క మూతి ఎవడాడు ఆడెవడో ఉన్నాడు అదే ప్రదీప్ చింత అని చెప్పేసాను వీళ్ళ మాటలు వాళ్ళు చేస్తారు ఆడ హావభావాలు కూడా అలాగే ఉంటాయి చెక్కగా ఉంటాయి ఇలా ఓడిపోతున్నామని ఫ్రెష్ అంతే లేదంటే వెంకటకృష్ణ గారు చేసిన పోస్ట్ చేసిన దానికి అక్కడ పెట్టిన టైటిల్లో అన్న ఎక్కడైనా వ్యంగ్యంగా లేదంటే ఒక ఏదైనా ఒక విమర్శ ఉందంటే అది కూడా లేదు ఎక్కడా లేదు దానికి మీరు ఆ మాట ఇది ఫేక్ అని చెప్పేసి అప్పుడే తెలిసిపోయింది ఎందుకంటే జనరల్గా ఐపాక్లు చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఐపాకోలుకి చెప్పకూడదు మీకు ఎన్ని సీట్లు వస్తున్నాయనే విషయాన్ని ఐపాక్ జగన్మోహన్ రెడ్డికి చెప్పాలా కానీ తిరిగి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు ఇక్కడ సరే ఆ విషయం నేను రెండు మూడు వీడియోలు చెప్పి పక్కన పెట్టేయండి ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు కార్యకర్తలు మబ్బి పెట్టడానికి నాయకులు కొద్దిగా ధైర్యంగా ఉండటానికి ఒక మాట చెప్పాడు అంతే కానీ ఓడిపోబోతున్న ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు ఇప్పుడు ఫ్రస్ట్రేషన్ అదే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా అదే అదే ఇప్పుడు ఇంక తిట్టాలి బూతులు తిట్టాలి ఆ బూత్లు తిట్టేస్తే సునకానందండి డైవర్ట్ అయిపోతారు వాళ్ళ మైండ్ డైవర్ట్ అయిపోతే హా అనుకోవచ్చు మాట అసలు వాళ్ళకి అన్నీ తెలియతాయి లెక్కని చూస్తే మాకు అర్థం కావట్లా ఈ పంచ్ ప్రభాకర్ గారికి అసలు సబ్జెక్ట్ ఉండదు పాడు ఉండదా బూతులు తప్పితే అని మరి ఎందుకు మోస్తున్నారు కూడా మాకు అర్థం కావట్లా జనరల్గా వేరే వేరే పార్టీ ఏ ఏ పార్టీ అయినా సరే తెలుగుదేశం అయినా జనసేన అయినా ఇంకొక పార్టీ ఏదైనా సరే విలువల విలువలు ఉన్న పార్టీ విలువలు ఉన్న ఏ పార్టీ అయినా సరే ఇలాంటి వ్యక్తులు ఇమీడియట్లీగా సస్పెండ్ చేసిద్ది వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు అది వాళ్ళ వ్యక్తిగత వ్యవహారం అలాంటి వ్యక్తులు మా పార్టీలో ఉండరు మా పార్టీకి కొన్ని విధ విధానాలు ఉన్నాయి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి మేము అలాంటి వ్యక్తులు మేము ప్రోత్సహించమని చెప్పేసి అని ఏ పార్టీ అని అలాగంట కానీ మా దరిద్రానికి వైఎస్ఆర్సీపీ పార్టీకి మాత్రం అలాంటి వాళ్ళే కావాలి జగన్మోహన్ రెడ్డి కేవలం అలాంటి వాళ్ళని నమ్ముకున్నాడు ఒక పంచప్రభాకర్ గారు ఒక బోరుగడ్డి అనిల్ గాడు ఆ తర్వాత శ్రీరెడ్డి శ్రీరెడ్డితో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారో వాళ్ళు కేవలం ఈ బూతులు మాట్లాడి బూతులు తిట్టే వాళ్ళు మాత్రమే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ స్టార్ క్యాంపైనర్లు వాళ్ళే మాట్లాడతారు సోషల్ మీడియాలో అందరిని ఉద్దేశించి భూతులు సొంత తల్లి లేదు సొంత చెల్లి లేదు నిన్న మాట దాకా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి స్వయంగా శరిమిలానే శ్రీరెడ్డి చేత అమ్మనాభూతులు తిట్టించాడు తాను చూసే వింటారా తిట్టించాడు అంటే దిక్కుమల్ పనికి మళ్ళీ ఒక విషయం క్లారిటీగా చెప్తాను బాగా వినండి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పాత్ర లేకపోయినా అంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పాత్ర లేకపోయినా శ్రీరెడ్డి మాటలకి కౌంటర్గా ఒక అన్నగా కనీస స్పందనో లేదంటే సోషల్ మీడియా అయినా సరే కనీసం స్పందించాలి జగన్మోహన్ రెడ్డి స్పందించినా స్పందించకపోయినా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా అయినా సరే శ్రీరెడ్డి మాట్లాడితే స్పందించాలి నువ్వేం మాట్లాడుతున్నావు అసలా ఎంత కాదనుకున్నా మా జగన్మోహన్ రెడ్డి చెల్లావుడి వాళ్ళకి వాళ్ళకి ఇవే ఉంటాయి కానీ ఇంత వ్యక్తిగతంగా రాజకీయంగా విమర్శించాలి తప్పితే వ్యక్తిగతంగా బూతులు తిట్టకూడదు అని చెప్పేసి ఒక్కడంటే ఒక్కడ ఖండించని బాపని పోయాడా లేడు మరి దీని వెనకా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ సజ్జల్ భార్గవ రెడ్డి అనో లేదంటే సజ్జల రామకృష్ణ అనో లేదంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నారని అనుకుంటాను తప్పితే ఎవరో లేరు అని చెప్పేసి ఎందుకు అనుకుంటాం అంటే అదొక అంటే అదొక భయానికి గురి చేయాలన్నమాట అమ్మో వెంకటకృష్ణ గారిని బూతులు తిట్టేశారు లేదంటే శర్మిలనే బుద్ధలు తిట్టించేస్తున్నారు రేపు పొద్దున్న మనం మాట్లాడుతున్నాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేదంటే జగన్మోహన్ రెడ్డి గురించి మనం మాట్లాడుతున్నాం మనల్ని కూడా ఎలాగ బూతులు తిట్టేస్తాము ఎందుకు లేరా బాబు వాళ్ళతో బూతులు తిట్టించుకోవడం మాట్లాడుకుంటూ ఉంటే సరిపోద్దేమో అనే ఆలోచన కలిగించ కలిగించాయి జనానికి అయ్యే ఉండవు ఇవాళ రేపు అబ్బాయి మనం ఎలాంటి అప్పబయ మాటలు లేదంటే ఇలాంటి అప్పాబాబా డ్రామాలు ఇవన్నీ వర్కౌట్ అవ్వు దూడిన ముక్క అందరూ ఇక్కడ అన్ని చదివేసిన వాళ్ళు ఇక్కడ బూతుల్లో అందరూ పీహెచ్వీలు చేసిన వాళ్ళే నువ్వు రెండు బూతులు మాట్లాడితే నాలుగు నాలుగు బూతులు మాట్లాడతారు అక్కడ కాకపోతే ఏంటంటే మీరు సిగ్గిడ్ చేసారు మేము వచ్చలేదు అంతే మాకు భయం మళ్ళీ గట్టిగా మాట్లాడితే మళ్ళీ మా ఇంటికాడలో మా చుట్టాలో బంధువులు స్నేహితులు మళ్ళీ ఏదో ఒకటి అంటారని ఒక భయం ఉంటా ఉంటుంది అందుకే గమ్ముని ఇది మాట్లాడలేవు కొంతమేరకు మాట్లాడినా అప్పుడు కూడా కాసి ఉంటాం మా ఇంటికాడ నుంచి కానీ మీకు పార్టీ తరపు నుంచి అలాంటిది ఏమి ఉండదు కుటుంబ సభ్యుల నుంచి ఉంటుందో ఉండదో మాకు తెలియదు లేదంటే వాళ్ళు కూడా మిమ్మల్ని వదిలేసారా లేదు తెలియదు పంచప్రభాకర్ గారిని అయితే వదిలేశారులే పిల్లం వదిలేసింది పిల్లం వదిలే పిల్లలు వదిలేశారు మీ అమ్మబాబు ఎలాగ పట్టించుకోరు ఈ ఈ ఈ పిచ్చిన కొడెట్లు ఏమైనా పట్టించుకుంటారా చెప్పండి ఆయన తోసి వచ్చిన తర్వాత కూడా ఇంకా అమ్మబాబు పట్టించుకుంటారా వీడే ఒక తండ్రి హోదాలో ఉన్నాడు వీడు ఈడు పిల్లం పిల్లలు వీడు పట్టించుకోడు మళ్ళీ ఈ నిండి అమ్మబాబు పట్టించుకుంటారా పట్టించుకోరు ఇంకా వాడు ఇష్టం మాట పొద్దున్నే పోతాడు ఓ రెండు మూడు కుక్కలు ఉంటాయి అక్కడ సీత ఆపరేషన్ చేస్తారు ఇట్లకి అక్కడ కిందక అన్నట్టుగా కాయలు కట్ చేస్తున్నాయి అని చెప్పేసి ఆ కాయలు నాలుగైదు కట్ చేసుకుంటాడు వత్త రెండు కాయలు తెచ్చుకుంటాడు ఇంటికాడ కూర్చుంటాడు ఒక పెగ్గ మందు తీసుకుంటాడు ఆ తెచ్చుకున్న కాయలు రెండింటిని ఫ్రై చేసుకుంటాడు మరి తింటాడు ఏదో చేస్తాను మొత్తానికి ఇంకా మందు మైకోలు ఆ తాగిన మైకోలు శుభ్రంగా వెంకటకృష్ణ గారిని వాళ్ళని వీళ్ళని బుద్ధులు తిట్టాలి పోనీ వెంకటకృష్ణ గారు ఏమైనా పుణ్ణ పంచప్రభాకర్ గారిని అన్నాడా అంటే అది కూడా లేదు ఆయన అన్నాడు ఎవడ డాక్టర్ ప్రదీప్ చింత వాడిని అన్నాడు ఆయన్ని కూడా అనలా ఆయన ఏదో ఆయన మా నాన్న ట్విట్టర్లో ఒక పోస్ట్ వేసుకున్నాడు దానికి ఆ శక్కమాకు కూడా వచ్చి వెంకటకృష్ణ గారిని తిట్టాడు దానికి కౌంటర్గా ఈయన ఒక ట్వీట్ వేసేడు వెంకటకృష్ణ గారు ఇంకా వాడు ఉక్రోసం ఆ ఆపుకోలేకపోయాడు ఇంకా ఆ ఆపుకోలేక ఇంకా డైరెక్ట్గా పంచప్రభాక గారికి ఫోన్ చేసి వరే ప్రభాకరా వెంకటకృష్ణ గారు నన్ను ఏకేసుకుంటున్నాడు ఇక్కడ ఏ హడు నన్ను దెబ్బ మామూలుగా ఆడుకుంటలేదు నేను తిడుతున్నాను వస్తావు రావా అని చెప్పి నేర్చుకున్నట్టున్నాడు ఈ డేస్ పేడి మూతాడు వేసుకొని ఏ నేను కాయలు కోహెత్తనావు అవికోహెత్తా నీకోహెత్తా నాకు పోయందరూ ఎత్తు చూడడం అంటే మనం అంతా కూడా ఇరా అంత వయసు వచ్చింది ఈ ఈ లేఖతనంతో ఆ నీకు అమ్మా ఆ బుర్రతో నువ్వు డాక్టర్ ఎలా అయిపోయి మాకు అర్థం కావట్లా నీ డాక్టర్ అయిపోయిగా అమెరికా ఇది అమెరికన్ సిటిజన్ అనుకుంటా అంత లేఖనంతో ఎలా మాకు అదే అర్థం కాదు ఒక్కొక్కసారి ఇంత లేఖతనంతో ఇది డాక్టర్ అలా అయిపోయాడు ఈ ఈ ఈ బుద్ధితో ఎలా డాక్టర్ అయిపోయాడు ఒక్కొక్క ఆశ్చర్యం ఉంటుంది ఒక్కొక్కసారి ఒక పక్క విమర్శలు తీసుకోలేరు మనకు నచ్చకపోతే ఆయన ఖచ్చితంగా ఎలాగోలా బొబ్బుతులు తిట్టేయాలి కనీసం జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తాలన్నా కానీ భయపడిపోవాలి అని ఆలోచన దూరంలో ఉంటారు మీరు అత్తవరే అబ్బా ఈ పత్యాపరమాటలు మానేయండ్రా ఇప్పుడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి ఆయన దానికి కౌంటర్గా మీరు మాట్లాడినా తప్పలేదు ఇంక మనం బుద్ధులాడు చేసుకుంటా పోతే ప్రజల్లోకి ఇప్పటికే అనేక రకమైన సంకేతాలు వెళ్తూ ఉన్నాయి ఈ నా కొడుకెళ్ళికి ఒకసారి అధికారానికి విరవీగిపోతున్నారు ఎల్లో ఇంకొకసారి వీళ్ళకి అధికారంగా కానీ ఇస్తే కానిక ఇంకేమీ లేదు మొత్తం మరతెట్టేస్తారు అందరిని అసలు క్వశ్చన్ చేయలేము అసలు వీళ్ళ వీళ్ళ కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా రాష్ట్రంలో ఎవడో బ్రతక అవసరం ఇంకా నాకు తెలిసి మారణ హోమం సృష్టిస్తాడు అన్నమాట ఎవడైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఇంక పోతే పోయిందిలే ఏముంది ఐదు వేల తర్వాత చూసుకోవచ్చు లేపేద్దాం ముందే అయితే గదే ప్లాన్ మాట వెళ్ళాం ప్రభాకరా బాగా గుర్తుపెట్టుకో అన్నిసార్లు మన టైం కాదు కొన్ని రోజులే మన మన రోజులు బాగున్నా అని చెప్పి బాగా అనిపిస్తుంది మనకి మన మాట్లాడని చెప్పి బాగా ఉంటుంది మన చేతిలో మన చేతి ఆడిపోయిన తర్వాత మన రోజు కాని రోజు ఓ రోజు వచ్చింది ఆ రోజున మనం ఎన్ని బేదరుపులు వచ్చినా ఎంత ఏడిచినా మన అరుపులు వినే నాదుడు కూడా ఉండడం ఇప్పుడు నాలుగు బూతులు తిట్టేస్తున్నాం అని చెప్పేసి పది మంది షేర్ చేస్తున్నాను చెప్పి అనుకుంటున్నామే మరే పొద్దు మనకు కష్టం వచ్చినప్పుడు ఆ పది మందిలో ఒకటి కూడా మనకు మన ఒక తిరిగి చూడవు విమర్శ విమర్శ వరకు చేయాలి వ్యక్తిగతంగా వద్దు అని ఇలాంటి ప్రింగలేదోళ్ళు అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకోను కానీ చెప్పిన టైం బాక మీకు అది